యాభై మూడవ సూత్రం. ధారణాసుచ యోగ్యత మనసః. మనసః అంటే మనస్సునకు, ధారణాసు అంటే ధారణల యందు, యోగ్యత అంటే యోగ్యత కలుగును ఈ ప్రాణాయామం సిద్ధించడం వల్ల. అంటే ఎవడి శరీరంలో వాడి నేను అనేటువంటి పురుగు తొలుస్తున్నట్టుగా ఒక్కొక్కడు ఉంటాం కాకుండా ఒకే వెలుగు అనేటువంటి దాంట్లో శరీరాలు ఉంటూ ఉంటాయి. పది మంది కూర్చుంటే పది శరీరాలు ఉంటాయి, వంద మంది కూర్చుంటే వంద శరీరాలు ఉంటాయి. ఎంతమంది కలిసి అక్కడ కూర్చున్నాం ఒకే వెలుగులో అన్ని శరీరాలు ఉంటాయి అనేటువంటి స్థితి ఎప్పుడైతే వచ్చిందో అది వచ్చిన తర్వాత మాత్రమే ధారణాసుచ యోగ్యత, ధారణలకు యోగ్యత కలుగును. ధారణ ధారణల, ఇక్కడ ధారణలు అంటాడేమిటి? కాదు, ధారణ అనేది ప్రాసెస్ పేరు. దేని యందు ధారణ చేసినా మీరు చేయొచ్చు, అలాంటివి ఎన్నిటి యందు ధారణ చేసినా మీరు చేయొచ్చు. అవి ధారణలు అంటే వాటికి అంటే ఎన్ని అంశముల యందు మీరు ధారణ చేయుటకైనా యోగ్యత కలుగుతుంది. ధారణలకు యోగ్యత అంటే ధారణ అనేది ప్రాసెస్ పేరు, అంటే సాధన పేరు. ధారణలు అంటే ఆ సాధనను అమలు పరుచున్నట్టు వినియోగముల పేర్లు. అంటే దేశబంధ చిత్తస్య తర్వాత చెబుతాడు ధారణ అంటే ఏమిటో. ధారణ అంటే ప్రపంచంలో అది చూస్తూ ఉంటే అది కనిపిస్తుంది, ఈ లోపల వాడెవడో మాట్లాడుతుంటే అది వినిపిస్తుంది, ఈ లోపల అదేదో అగరత్తు వెలిగించారు అది వాసన ఇస్తుంది, ఈ లోపల అక్కడ అరటిపండు కనిపించింది. కనుక ఈ నాలుగింట్లో దేనిని వినియోగించుకున్నట్లు పంచేంద్రియాలతో నేను. So we are living like fools. అందుకని గుమాస్తాలు, సెక్రటరీలు కాగితాలు రాసుకొచ్చి టైప్ కొడితే సంతకాలు పెడుతున్న మినిస్టర్స్ లాగా బతుకుతున్నారు శరీరాల్లో అన్నాడు. వాడు ఏం రాశాడో ఏం టైప్ కొట్టాడో మీరు చూసుకునే తాహతు లేదు. You are illiterates. పంచేంద్రియాలు ఎటు లాగుతూ ఉంటే అటు కొడుతున్నారు అని చెప్పాడు. మొట్టమొదటి చెప్పాడు మనకి. అది దాన్ని ఏమన్నాడు? చిత్తవృత్తి అన్నాడు. ఏం చేయాలి? చిత్తవృత్తి నిరోధం. నిరోధం అయ్యాక ఇవన్నీ బెరడా కొట్టి ఉంచేయటం, కళ్ళు మూసుకు కళ్ళు మూసుకుంటే కనిపించే ప్రపంచం, కళ్ళు తెరిచితే కనిపించే ప్రపంచం అనేటువంటి దరిద్రం తొలగాలి ప్రాణాయామం దగ్గరికి వచ్చేటి. కనుక కన్నులు తెరిచినా కన్నులు మూసినా ఒకే ఒక స్థితి వస్తుంది, సమాధి స్థితి. కళ్ళు మూసుకుంటే ఒక చోట కదలకుండా కూర్చునేటువంటి సమాధి స్థితి అది వాడిని కూర్చోబెట్టి కడితే వచ్చేది, యోగాభ్యాసంలోది కాదు అది. సమాధి కట్ట కనుక ఋషులు చెప్పినటువంటి సమాధి వాళ్ళు అలా కూర్చుంటూ పోయినారా? కూర్చుంటే ఇలాంటి పుస్తకాలు ఎలా ఇస్తారు? చతుస్సన్నాసులే వాళ్ళకి మనం ఇంత పిండాకుడు తీసుకెళ్లి పడేయాల్సి వచ్చేది, శిష్యులు గురువుకు పడేసినట్టు. ఏమి లాభం? గురుగారికి భోజనం చేయండి, ఈ బట్టలు కట్టుకోండి అంటే గురువా బరువా వాడు లోకానికి. అంటే పది మంది చేత చేయించుకోవలసిన గతి పట్టినవాడు గురువు ఎట్లా అవుతాడు? అపరిగ్రహం చెప్పాడు కదా, లేకపోతే గురువు ఎట్లా అవుతాడు వాడు? ఆ గతి పడుతుంది. అందుకని ఏమన్నాడంటే మనస్సు దీని వంక చూస్తూ ఉంటే కన్ను చూడమన్నది గనక చూస్తూ ఉంది మనస్సు, హెల్ప్లెస్. ఈ లోపల వాడెవడో మాట్లాడుతున్నాడు అంటే చెవి వినమన్నది గనక మనస్సు అటు పెడుతూ ఉంది, ఇక్కడి నుంచి ఎట్లాగింది. అందుకని ఇది చూడటానికి స్వాతంత్ర్యం లేదు మనస్సుకి, అది వినటానికి స్వాతంత్ర్యం లేదు. ఈ అరటిపండు కనిపించింది ఇంతలోకే, ఇటు పక్కకి మళ్ళీ కన్ను లాగింది గనక చూచింది దీన్ని. ఈ లోపల ముక్కుకి అరటిపండు వాసన తోచింది, ముక్కు లాగింది గనక మళ్ళీ ఇటు తోచింది. ఇంతలోకే ఇవాళ రాత్రి తొమ్మిదిన్నరకి నేను వస్తాను, నువ్వు ఇవ్వాల్సినటువంటి ఐదు వేల రూపాయలు రెడీ చేసి ఉంచానటువంటి వాడు మనసులో జ్ఞాపకం వచ్చాడు. నువ్వు ఇస్తానని చెప్పి కూడా మూడు నెలలు దాటిపోయింది నువ్వు చెప్పిన టైంకి, ఇవాళ రాత్రికి వస్తాను తొమ్మిదిన్నరకి అన్నాడు. యోగాభ్యాసం మీద పాఠం ఇంత గొప్పగాను కృష్ణాచార్యులు చెబుతూ ఉంటే కృష్ణాచార్యులకి వాడు గుర్తొచ్చాడు. ఎందుకని తొమ్మిదిన్నరకు వస్తా అన్నాడు కదా, అంటే వాడు గుర్తు రావటం మనకు ఇష్టపడి గుర్తొచ్చాడా, గతి లేక గుర్తొచ్చాడా? గతి లేక గుర్తొచ్చాడు. తెల్లవారు లేస్తే సాయంత్రం మనం పడుకునే లోపల లక్షల విషయాలు గతి లేక గతి లేక గతి లేక మన మనస్సుని దెబ్బ కొడుతూ ఉంటే కుక్కల్లాగా బతుకుతున్నాం, ఎందుకురా అలా బతుకుతారన్నాడు. గతి లేక ఎందుకు బతుకుతారు? శుభ్రంగా బతికితే శుభ్రంగా బతకండి, లేకపోతే శుభ్రంగా ఇంత విషయం తిని చావండి. Why do you live like dogs having been born as human being? ఇది వాడు చెప్పింది. నరజన్మెత్తి అతి దుర్లభమే. అట్లాంటి నరజన్మ ఎత్తి ఏమిటి ఇలా బతుకుతున్నారు? కన్ను చూడమంటే దాని వంక చూస్తావా? ఈ లోపల చెవి వినమంటే దాని వంక వింటావా? ఈ లోపల వాడెవడో డబ్బులు ఇవ్వాలంటే గుర్తొస్తుందా? ఇంకా నువ్వు బతికేదే ఉంది నీ పిండాకుడు, ఇది బతుకా? When you are perpetually disturbed and when you call them the sequence of events, sequence of events ఎలా అవుతాయి ఇవన్నీ? ఏమిటి? ఇనవిటబిలిటీ. దాన్ని లైఫ్ అంటావు. కక్కున్నట్టుగా వాంతి చేసుకున్నట్టుగా అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు బతికితే అది లైఫ్ అవుతుందే? అవదు. అందుకని వీటన్నిటికీ మార్గం చెప్పాడు. అంటే కన్ను దాన్ని చూడమని చెప్పటానికి భయపడాలి, దాని పొజిషన్లో అది నుంచోవాలి కన్నుగాడు. ఎప్పుడు లోపల ఉన్న మినిస్టర్కి కొంచెం చదువు వస్తే నుంచుంటారు, లేకపోతే వాడికి స్టెనోగ్రాఫర్ ఎందుకు నుంచుంటాడో? ఎందుకంటే వీడికి స్టెనోగ్రాఫరే కదా, ఉత్తరం టైపు కొట్టి పెట్టాలి.
అందుకని లోపల వాడికి కొంచెం తెలుసుకుంటాం మొదలుపెట్టినట్లయితే వస్తాడు. చెప్పాడు కదా ఏం చేయాలో, ఆ చెప్తూ ఉంటే చేస్తూ ఉంటే కన్ను ఈ లైట్ వంక చూడమని పిలవదు, చెవి అది వినమని పిలవదు, ముక్కు ఆ వాసన చూడమని పిలవదు, మనస్సు వాడు తొమ్మిదిన్నరకు వస్తాడు అనేది పిలవదు. ఇవన్నీ కూడా అగెన్స్ట్ your will ఇవి పనిచేయటం మానేస్తాయి, ఏవి పనిచేయవు. మనం అవసరంగా పనిచేస్తూ ఉన్నటువంటి కాసేపట్లో మీరు కళ్ళు తెరిచి ఉండి కూడా ఆ తాటిపట్ట మీకు ఎందుకు కనపట్టలేదు ఇందా నుంచి నేను చెప్పిన దాకా? మాస్టరీ వస్తుంది, ఉంది మీలో, ఉపయోగించుకుంటాం లేదు, బతకించారు, అది ఉన్నది చూసుకోండి అన్నాడు. ఇలా వచ్చినప్పుడు ఇక్కడ దాకా వచ్చింది. ఇప్పుడు ఏం చేశాడు? లైట్ వంక చూడు అన్నాడు. మళ్ళీ ఇందాక వద్దన్నావు కదా, ఇందాక కన్ను చూడమంటే గతిలే కుక్కల్లే చూస్తున్నావు కనుక వద్దన్నాను. ఇప్పుడు ఏం చెబుతున్నాను? కన్నుని పిలిచి నువ్వు చూడమను, అక్కడే తీసుకెళ్తున్నాడు మార్పు అది. లేదా లైట్ ఆర్పేయి, లైట్ ఆర్పేసి కన్ను మూసైనా కన్ను తెరిచైనా ఇక్కడ లైట్ ఉంటే దాని ఆకారము వెలుగు ఎలా ఉందో అది చూడు మనస్సుతో. ఇప్పుడు చేత అవుతుంది నీకు. ఇందాకేం చేత అవుతుంది? ప్రతి వెధవా నెత్తింతంతూ ఉంటే మనస్సుని ఇంకా చేత ఏదే ఉంది అన్నాడు. కన్నుతనే, ముక్కుదన్ని, చెవిదన్నే, నోరుదన్నే, నాలికేదన్నే, సంకాదన్నే, నెత్తి మీదనే ఉన్నటువంటి వెంట్రుకలు తన్నే అన్ని తంతే ఇంకేం చేస్తుంది మనస్సు అన్నాడు. ఇప్పుడు అలా కాదు, లైట్ తీసేసి లైట్ ఉన్నప్పుడు ఎలా ఉందో వెలుతురు చూడు అన్నాడు. ఎంతసేపు? ఒక అర నిమిషం. అర నిమిషం కాదు, నీ నిమిషం కనిపిస్తుంది. నిమిషం కాదు, రెండు నిమిషాలు కనిపిస్తుంది, పది నిమిషాలు కనిపిస్తుంది. అలాగే బొంబాయిలో ఉన్నటువంటి మీ స్నేహితుడిని చూడు అన్నాడు. కళ్ళు మూసుకునే కళ్ళు మూసుకునే కర్మ, కళ్ళు తెరు అన్నాడు. ఎందుకంటే కళ్ళు తెరిస్తే వీళ్ళంతా కనిపించరు, నువ్వు చూడమంటే తప్ప. దాని పొజిషన్లో అది ఉంటుంది, కన్ను జాగ్రత్తగా. కళ్ళు తెరిచే నీ ఫ్రెండ్ని చూడు. ఎంతసేపు అంటే గంట సేపు కావాలంటే గంట సేపు, రెండు గంటలకు కావాలంటే రెండు గంటల సేపు. దీన్ని ఏమన్నాడు? దేశబంధశ్చిత్తస్య. అది ధారణ అంటే చిత్తమును దేశమునందు బంధించటం చేతన. అది వరకు చిత్తం వృత్తుల్లో ఏడుస్తూ ఉంది, అక్కర్లేనటువంటి వ్యధవేషాలను వేసి లైవ్లీహుడ్లో ఉన్నానంటుంది. లైవ్లీహుడ్ కాదు అది, డాగ్హుడ్లో ఉంది. కనుక దేశబంధం తర్వాత చెప్పబోతున్నాడు. ధారణ అనే దానికి నిర్వచనం అది ఆయన ఇచ్చేది ఇవ్వబోతూ ఇక్కడ అలాంటివి ఎన్నిటి ఎందైనా సరే నువ్వు ధారణ చేస్తావు ఇటు పైన. అంటే when once you cease to be a dog and even once you are master, you can apply your mind or senses to any number of things and anything for any length of time. అది వస్తుంది. అంటే ముందు విత్డ్రా చేయమన్నాడు. ఏం చేత వీళ్ళందరూ వెధవేషాలు వేస్తున్నారు కనుక నువ్వు చెప్పినట్టు వింటే తిండి పెడతాను లేకపోతే పెట్టనని చెప్పి వాళ్ళకి తెలియజేయమన్నాడు. చెప్పినట్టు వింటే శుభ్రంగా పంచపక్ష పరమాన్నాలు పెట్టు, వినలేదు ఆ పూటే పడుకోమను.
మొన్నటికి అజీర్ణము తగ్గుతుంది, శుభ్రంగా జాగ్రత్తగానే వస్తారు, ఏం భయం లేదన్నాడు. ఇదే ఎంప్లాయర్ ఎంప్లాయీ సంబంధం కాదు, లేబర్ యాక్ట్ కాదు, ఏరో స్ట్రైక్ చేయాలో రష్యా నుంచి ఇక్కడికి ఇన్స్ట్రక్షన్స్ రావడం అవి కావు. ఇవి మీ మనస్సుకి, మీ ఇంద్రియాలకి, మీ శరీరానికి మధ్య ఉన్న సామ్రాజ్యం ఇది. ఫారినర్స్ ట్యాంపర్ చేసే సామ్రాజ్యాలు కావు ఇవి. అందుకని ధారణాసుచ యోగ్యత మనసః, ఈ ప్రాణాయామం అనేటువంటి స్థితి మీకు వచ్చేటు ధారణాల యందు మీకు మనస్సుకు యోగ్యత వస్తుంది. అంటే ధారణలకు పనికొచ్చేట్టుగా మనస్సును ప్రిపేర్ చేస్తుంది ఈ ప్రాణాయామం. ఎలాగో తర్వాత మనకు తెలుసు. ముందు చెప్పబోయేటువంటి వాటిని కొంచెం యాంటిసిపేట్ చేశాడు కనుక మనం కొంచెం ఆగాలి ఇక్కడ. కనుక మనసః మనస్సునకు, ధారణాసుచ ధారణలయందును యోగ్యత అంటే తగిన లక్షణము, దానికి తగినటువంటి స్థితిని ఇప్పును. ఇది ప్రాణాయామాన్ని గురించినటువంటి ఇంకా కొంచెం అడిషనల్ ఇన్ఫర్మేషన్.